Hi friends, welcome to my channel PriyaTharangaalu audio stories in Telugu. ఈ ఛానల్ మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు లైక్ కొట్టడం నాకెంతో ముఖ్యం. నా కథ ఇంకా ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. లైక్ చేస్తారు కదూ. ఇంకా మీ విలువైన కామెంట్స్ కూడా పెట్టండి. మదిలో నీవే ప్రియ మూడో భాగంలోకి వచ్చేద్దాం. డోర్ లాక్ చేసి భారమైన మనసుతో ఆ ఫోటో వైపు అడుగులు వేస్తుంది అన్వి. ఫోటోలో ఎంతో అందంగా నవ్వుతున్న తనని చూసి అన్వికి ఒక్కసారిగా ఏడుపు తన్నుకు వస్తుంది. రెండు చేతుల్లో మొహం దాచుకుని గట్టిగా ఏడ్చేస్తుంది. మనసులో జ్ఞాపకాలు మెదులుతుంటే అన్వి బాధ మరింత ఎక్కువవుతుంది. అలాగే ఆ ఫోటో ముందు కింద కూలబడిపోతుంది. ఎందుకు నిన్ను ప్రేమించి అందరినీ ఇలా ఒంటరి వాళ్ళని చేసి వదిలి వెళ్ళిపోయావు అంటూ ఏడుస్తూ ఉంటుంది. ఇంతలో తలుపు కొట్టిన శబ్దం వినిపించడంతో కళ్ళు తుడుచుకొని మనసులోనే బాధను అదిమిపెట్టి వెళ్ళి తలుపు తెరుస్తుంది. ఎదురుగా ఉన్న తండ్రిని చూసి మౌనంగా లోపలికి నడుస్తుంది. మౌనంగా అటు తిరిగి నిలబడి ఉన్న కూతుర్ని చూసి, ఏరా ఏడుస్తున్నావా అంటాడు కిషోర్. వెంటనే వెనక్కి తిరిగి తండ్రిని హగ్ చేసుకుని గుండె లవిసేలా ఏడుస్తుంది అన్వి. కూతురు బాధ చూసి కళ్ళు చెమరుస్తాయి కిషోర్కి. మౌనంగా ఎదురుగా ఉన్న ఫోటో వైపు చూస్తాడు. ఏరా అమ్ముని తలుచుకొని బాధపడుతున్నావా? నాకు అక్క కావాలి నాన్న, అది మనల్ని వదిలి ఎందుకు వెళ్ళిపోయింది అంటూ ఏడుస్తుంది. అమృత మనల్ని వదిలి వెళ్ళిపోయి 1 ఇయర్ అయిపోయిందిరా. పెద్ద కూతురు చనిపోయింది. మిగిలిన ఒక్క కూతురు ఇలా అయిపోతే నేను ఏమైపోవాలిరా అంటాడు గొంతు జీరపోతుండగా కిషోర్. ఎంత మర్చిపోదామనుకున్నా అక్క జ్ఞాపకాలు నన్ను వదలడం లేదు నాన్న. నాకు తెలుసు నువ్వు ఇలాగే బాధపడతావు అని అందుకే వచ్చాను అంటాడు కిషోర్. ప్లీజ్ బంగారు, నువ్వు ఇలా బాధపడుతుంటే ఈ లోకంలో లేని మీ అక్క ఆత్మ కూడా శాంతించదు అంటాడు కూతురు తల నిమురుతూ. అన్వి అప్పుడు కొంత తమాయించుకుంటుంది. వెళ్ళి ఫ్రెష్ అవ్వు తల్లి, ఏమైనా తిందువు గాని అని చెప్పి వెళ్ళిపోతాడు కిషోర్. ఒకసారి తన అక్క అమృత ఫోటో వైపు అడుగులు వేసి ఆ ఫోటోను ప్రేమగా తడిమి కనుల్లో ఉబికి వస్తున్న కన్నీటిని ఆపలేక వాష్రూమ్కి వెళ్ళిపోతుంది ఫ్రెష్ అవ్వడానికి. ఫ్రెష్ అయి బయటికి వచ్చి తన బాధ పైకి కనబడనివ్వకుండా తల్లిని పసిపాపలా చూసుకుంటూ తనకి సంతోషాన్ని ఇస్తుంది అన్వి.
ఇన్ని రోజుల తర్వాత భార్య మొహంలో కనిపిస్తున్న ఆనందాన్ని ఎంతో ఇష్టంగా చూస్తూ ఉంటాడు కిషోర్. కొద్దిసేపటి తర్వాత భోజనం చేసి తల్లికి పెట్టి రూమ్లోకి పడుకోవడానికి బయలుదేరుతుంది అన్విత. వెళ్ళబోతున్న కూతురు చేయి పట్టి ఆపుతాడు కిషోర్. చెప్పు నాన్న అంటుంది వెనక్కి తిరిగి అన్వి. బాధపడకుండా ప్రశాంతంగా నిద్రపో, నా కూతురు ఇలా బాధపడుతుంటే నేను చూడలేనురా అంటాడు. సరే నాన్న, నేను బాధపడనులే అని చెప్పి చిన్న నవ్వు నవ్వి వెళ్ళిపోతుంది తన రూమ్లోకి అన్వి. రూమ్ లాక్ చేసి అలసిన మనసుతో బెడ్ మీదకు వాలుతుంది అన్వి. అమృత ఫోటో వైపు అలాగే చూస్తూ ఉంటుంది నిద్రపట్టక. అమృత ఫోటో వైపు చూస్తున్న అన్వి ఆలోచనలు ఎంత వద్దు అనుకున్నా గతం వైపు పరుగులు తీస్తాయి. గతం. అక్కా అక్కా లేగవ్వే అంటూ అమృతం తట్టి లేపుతూ ఉంటుంది అన్వి. అప్ప ఏమిటే నీ గొడవ అంటూ వేరే వైపు తిరిగి దుప్పటి ముసుగు వేసుకొని మరలా పడుకుంటుంది అమృత. ఏంటి నీ మొద్దు నిద్ర, ఈరోజు మామయ్య వాళ్ళు వస్తారు, ఇక నిద్ర చాలు లేగవ్వే అంటూ మరలా ఇటు తిప్పుతుంది. సరేలే అంటూ బద్ధకంగా నిద్రలేచి కూర్చుంటుంది అమృత. ఒకసారి అన్విత వైపు చూస్తుంది. అంతే, నిద్రమత్తు అంతా వదిలిపోతుంది. చక్కగా లంగావోణి వేసుకొని రెడీ అయ్యి ఉంటుంది బంగారు బొమ్మలా అందంగా. ఒకసారి కళ్ళు నులుముకొని మరలా చూస్తుంది అమృత తను చూస్తుంది నిజమేనా అని. నవ్వుతూ తన వైపే చూస్తున్న అన్విని చూసి, నేను చూస్తున్నది నిజమేనా అన్వి? మొన్నటి వరకు కాలేజీకి వెళ్ళేటప్పుడు లాస్ట్ మినిట్ వరకు నిద్రలేగవని నువ్వు ఇప్పుడు ఇంత ఉదయాన్నే ఇంకా వెలుగు రేఖలు పూర్తిగా భూమిని పరుచుకోకముందే ఎందుకు లంగావోణి వేసుకొని అందాల రాశిలా రెడీ అయ్యావు అంటూ తన చెల్లిని అడుగుతుంది జుట్టు ముడివేసుకుంటూ. దానికి తడబడుతూ, అదేమీ లేదు, ఊరికే రెడీ అయ్యా, నువ్వు కానివ్వు అంటూ రూమ్ సర్దడం మొదలు పెడుతుంది. వాష్రూమ్కి వెళ్ళబోతూ ఏ డ్రెస్ వేసుకోవాలి అని ర్యాక్ ఓపెన్ చేసిన అమృత ఏవో జ్ఞాపకాలు మదిలో మెదిలి సిగ్గుతో బుగ్గలు కెంపులవ్వగా నవ్వుకుంటూ శారీ చేతిలోకి తీసుకొని వాష్రూమ్లోకి వెళ్ళిపోతుంది. అమృత రూమ్ సర్ది తన రూమ్లోకి వెళ్ళి డోర్ దగ్గరకు వేసి మంచం మీద కూర్చుని తన అక్క మాటలు గుర్తుకు వచ్చి నవ్వుకుంటుంది. నిజమే, ఇంత అందంగా రెడీ అయ్యాను ఎవరి కోసం అనుకుంటూ చిన్నగా నవ్వుకుంటుంది. అంతలోనే ఒక అందమైన రూపం కళ్ళల్లో మెదలటంతో తెలియకుండానే మది పులకరిస్తుంది. నీకోసమే బావా ఇంత అందంగా రెడీ అయ్యాను. చాలా రోజుల తర్వాత ఇక్కడికి వస్తున్నావు. నువ్వు ఇక్కడ నుండి వెళ్ళే లోపలే నా మనసులో మాట నీకు చెప్పేస్తాను. లేకపోతే నీ మీద ప్రేమతో పిచ్చిదాన్ని అయిపోయేలా ఉన్నాను అనుకుంటుంది నవ్వుకుంటూ అన్వి.
వార్డ్రోబ్ దగ్గరికి వెళ్ళి తన సీక్రెట్ లాకర్ ఓపెన్ చేస్తుంది. అందులో ఎంతో అందంగా నవ్వుతున్న అర్నవ్ ఫోటోని చేతిలోకి తీసుకుంటుంది. ప్రేమగా దాన్ని గుండెలకు హత్తుకుంటుంది. ఇలా మూగగా ప్రేమించటమేనా, ఈసారైనా చెప్పేది ఉందా అన్న గొంతు విడపడగానే భయంగా వెనక్కి తిరుగుతుంది అన్వి. అర్నవ్ ఫోటోని పట్టుకున్న చేతిని వెనక్కి పెట్టుకుంటూ నవ్వుతూ తన వైపు చూస్తున్న తండ్రిని చూసి అమ్మయ్యా అనుకుంటూ రిలాక్స్ అవుతుంది. వెనక్కి పెట్టిన చేతిని ముందుకు తెస్తుంది. చిరునవ్వుతో చూస్తుంది తండ్రి వైపు. ఏంట్రా నేను అడిగిన దానికి జవాబు ఏది? చిన్నప్పటి నుండి అర్నవ్ మీద ప్రాణం పెట్టుకున్నావు, వాడే లోకంగా బతుకుతున్నావు. ఇప్పటి వరకు మీ మామయ్య వాళ్ళకి కానీ మీ బావకు కానీ నువ్వు చెప్పలేదు, నన్ను కూడా చెప్పనివ్వలేదు అంటాడు చిరుకోపంగా కూతురు వైపు చూస్తూ. అన్వి నవ్వుతుంది తండ్రి ప్రేమకి. ఈసారి నా ప్రేమని బావకు తప్పకుండా చెప్తాలే నాన్న, ఇంతకుముందు అంటే బావ లైఫ్లో సెటిల్ అవ్వాలి అని ఆగాను. ఇప్పుడు చదువు అయిపోయింది. మామయ్య బిజినెస్ని టేక్ ఓవర్ చేసుకొని సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్నాడు. నా చదువు కూడా అయిపోయింది. ఇంకా లేట్ చేయడం ఎందుకు, ఈసారి చెప్పేస్తా. మా పెళ్ళి గ్రాండ్గా చేయడానికి రెడీ అయిపోండి అంటుంది అల్లరిగా. కిషోర్కి తన ఇద్దరు కూతుళ్ళంటే ప్రాణం. అందులో అన్వి అంటే మరీ ఇష్టం. తనతో మాట్లాడుతూ తను కూడా ఒక చిన్న పిల్లవాడు అయిపోతాడు కిషోర్. అన్వి బెస్ట్ ఫ్రెండ్ తన తండ్రి కిషోర్ మాత్రమే. తండ్రి దగ్గర ఏ రహస్యాలు ఉండవు అన్వికి. అలా అన్వి ప్రేమ విషయం తను అర్ణవ్ని ప్రేమించడం మొదలుపెట్టినప్పుడే తెలుసు కిషోర్కి. తన ప్రేమ పెళ్లిపీటలు ఎక్కేదాకా ఇంట్లో కూడా ఎవరికీ చెప్పవద్దని అన్వి రిక్వెస్ట్ చేయడంతో ఆ విషయం వీరిద్దరి మధ్యలోనే ఉండిపోతుంది. ఇలా రా నాన్న అంటూ తండ్రిని తన వార్డ్రోబ్ దగ్గరికి తీసుకువెళ్తుంది. అర్ణవ్ ఫోటోని లాకర్లో పెట్టి, నాన్న ఇది బావ నాకు పరీక్షలకు ముందు ఇచ్చిన పెన్ అంటూ ఒక పెన్ చూపిస్తుంది ఎంతో మురిపెంగా. ఒకసారి బావ ఇంటికి వచ్చినప్పుడు ఇక్కడ వదిలేసి వెళ్ళిన తన షర్ట్ అంటూ తన షర్ట్ని చూపిస్తుంది. నీట్గా ఉతికి ఐరన్ చేసి తన జ్ఞాపకంగా భద్రంగా దాచుకుంటుంది అన్వి. అలా ఒక్కొక్కటిగా తను దాచుకున్న అర్ణవ్ జ్ఞాపకాల్ని తన తండ్రికి వివరిస్తూ మురిసిపోతూ చూపిస్తూ ఉంటుంది అన్వి. ఇప్పటికి ఎన్నోసార్లు అవి చూసినా వాటి గురించి విన్నా మరలా కూతురు ఆనందాన్ని చూస్తూ వింటూ ఉంటాడు కిషోర్. అన్నిటి గురించి చెప్పి వాటిని ప్రేమగా మరోసారి తడిమి వాటిని చూసుకుని భద్రంగా లాకర్ డోర్ క్లోజ్ చేస్తుంది అన్వి.
అర్నవ్పై నువ్వు పెంచుకున్న ప్రేమ స్వచ్ఛమైనదిరా, నీ ప్రేమ తప్పకుండా గెలుస్తుంది అంటాడు ప్రేమగా కూతురు తల నిమురుతూ. Thanks నాన్న అంటుంది అన్వి ఆనందంగా. ఈసారి కనుక నువ్వు చెప్పకపోతే నీ ప్రేమ విషయం నేనే అందరికీ చెప్పేస్తా అంటాడు బెదిరిస్తూ చిరుకోపంగా కిషోర్. అన్వి అలకగా చూస్తూ నువ్వు వద్దులే నాన్న, నేనే చెప్తానులే అంటుంది బొంగుమూతి పెట్టుకొని. కిషోర్ నవ్వుతూ సరే అది చూస్తాను అంటూ కిందికి వెళ్ళిపోతాడు.